ఈరోజు 155వ జయంతి సందర్భంగా మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మరి ఇప్పుడే పూలమాలలు వేయడం జరిగింది. మన స్వాతంత్రం కొరకు ఎంతో పోరాటాలు చేసి శాంతియుత పోరాటంతో ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ఘనత మన మహాత్మా గాంధీ గారిది. మరి అటువంటి మహనీయుని మరి ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మరి తెల్లవారిని తరిమి కొట్టి మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ఆ మహనీయునికి మనం ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉండాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.